రైట్, ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, కంగనా రనౌత్ మీద ఆ మధ్య విమానాశ్రయంలో ఒక ఆమె దాడి చేశారు. విధుల్లో పోలీసు, దాడి మాత్రం పర్సనల్. దాన్ని కూడా వెనకేసుకొచ్చినటువంటి మేధావులను కూడా మనం చూసాం భారతదేశంలో. ఏం చేస్తాం? సినీ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ను సిఐఎస్ఎఫ్ అధికారిణి కుల్విందర్ సింగ్ కౌర్ చండీగఢ్ విమానాశ్రయంలో చెంపదెబ్బ కొట్టారు. ఇది కొద్ది వారాల క్రితం సంచలనం సృష్టించిన విషయం. అయితే ఆ తర్వాత ఆవిడ పరిస్థితి ఏంటి? ఆమెను ఉంచారా, తీసారా, జైల్లో ఉందా, విచారణ జరుగుతుందా అనే దానికి సంబంధించిన అప్డేట్ ఇది. ఆమెపై దురుసుగా ప్రవర్తించినందుకు గాను ఎవరిపై? కంగనా రనౌత్పై సదరు అధికారిని ఈ అధికారిని కర్ణాటకకు బదిలీ చేశారని చెప్పి వార్త వచ్చింది. ఇందులో వాస్తవం ఎంతనేది పక్కన పెడితే నెటిజన్లు ఈ విషయం పైన రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ సోకాళ్ళు మేధావులు, లిబరాండ్లు, ప్రోగ్రెసివ్ థింకర్స్, తొక్క తోటకూర గ్యాంగ్ అంతా కూడా ఈ కుల్విందర్ సింగ్ కౌర్కు సపోర్టుగా ఉంటారు. అరే, నువ్వు ఒక యూనిఫామ్లో ఉండి, విధుల్లో ఉండి నీ పర్సనల్ పగని తీర్చుకోవడానికి వేదిక దొరికిందని చెప్పేసి ఒక ఎంపీ హోదా కలిగినటువంటి వ్యక్తి మీద నువ్వు దాడి చేసినావంటే అది ఖండించాల్సిన చర్య. రేపొద్దున రాహుల్ గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఏదో ఒక హోదాలో ఉంటారు, ఆయన మీద ఎవరో ఒక నిరసనకారుడు అలాగే దాడి చేస్తే ఇది నిరసనతో కూడుకున్న దాడి అని అనేస్తారా? అనరు కదా, ఎంత రచ్చ చేస్తారు. ఇది అంతే. అక్కడ కంగనా రనౌత్ ఒక యాక్ట్రెస్ కావడం వల్ల చిన్న చూపు, స్త్రీ కావడం వల్ల ఇంకా చిన్న చూపు. అదే ఒక కాంగ్రెస్ పార్టీయో లేకపోతే తృణమూల్ కాంగ్రెస్ పార్టీయో లేదా విపక్షాలకు సంబంధించిన ఏదో ఒక పార్టీలో ఒక మహిళా ఎంపీ పైన ఇలా దాడి జరిగి ఉంటే దేశం మొత్తం భగ్గుమనిపోయేది. ఓ మహిళల మీద మోదీ ప్రభుత్వం దాడి, విరుచుకు పడిపోతున్న సంఘీలు, హిందూ ఉగ్రవాదం, ఇక నోటికొచ్చిందే మాట. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ? కొద్ది వారాల క్రితం సెలబ్రిటీలు, ఓ పార్టీకి చెందిన నేతలు, అభిమానులు కంగనాకు మద్దతుగా సిఐఎస్ఎఫ్ అధికారిని కుల్విందర్ సింగ్కు వ్యతిరేకంగా నిరసనలు చేశారు. ఇదిలా ఉంటే మరికొందరు కంగనా రనౌత్ రైతులను కించపరిచే విధంగా మాట్లాడినందుకే కుల్విందర్ సింగ్ కౌర్ చెంపదెబ్బ కొట్టాల్సి వచ్చిందని ఆమెకు సపోర్టుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇదంతా వివాదాస్పదం కావడంతో కంగనా రనౌత్ భద్రతా ఉల్లంఘన ఆరోపణలపై ఆమెపై జాబ్ తొలగించారు. అప్పటి నుంచి ఆమె జాబ్ చేయట్లేదు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆమెను చండీగఢ్ విమానాశ్రయం నుంచి బదిలీ చేశారు, బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సేవలు అందించేందుకు అని అంటున్నారు. కాకపోతే ఈ వార్తలు నిజం కావు, ఫేక్ న్యూస్ అని తెలుస్తూ ఉంది. ఆమెను సస్పెండ్ చేయడం నిజమే, ఆమెపై విచారణ కొనసాగుతోంది. ఆమెను ఇంకా డ్యూటీలోకి తీసుకోవాలా వద్దా, బదిలీ చేయాలా అనే దాని మీద ఇంకా డిసిషన్ రాలేదు కాబట్టి ఇంకా ఆమె ప్రస్తుతానికి సస్పెన్షన్లోనే ఉన్నారు. ఆవిడ పదవిలో కొనసాగొచ్చు, కొనసాగకపోవచ్చు.